ఈ కర్రీ నేమ్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, పైన క్యాప్షన్లో చూడగానే అర్థమైపోయి ఉండాలి మటన్ పాయ అని. ఎక్కువగా పల్లెటూరులో మటన్ పాయ అనే పేరు తెలీదు. నేను కూడా చిన్నప్పుడు మటన్ పాయ కాకుండా కాళ్ళ కూర అని పిలిచేవాళ్ళం. కాళ్ళ కూర అంటే మళ్ళీ అందులో కూడా పేరుంది, గార కాళ్ళ కూర అని. నార్మల్గా కాళ్ళ కూర అని అయితే అనరు.
ఇది
ఉత్తి కాళ్ళ కూరే కాదు, ఇందులో కొంచెం తలకాయ పీసెస్ కూడా కలిసి ఉన్నాయి. ఇది కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఎలా అంటే ఆవగిల్ల పెట్టి ఒక వారం పది రోజులు డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆవగిల్ల పెట్టడం అంటే నార్మల్గా కాళ్ళని బాగా కడిగి అందులోనే ఉప్పు, పసుపు, కారము వేసి బాగా పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. ముక్కలు గట్టి పడతాయి, వాటర్ కూడా బాగా ఇనికిపోతాయి. ఇనికిపోయిన తర్వాత చల్లార పెట్టుకుని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. టెన్ డేస్ లోపు ఎప్పుడు కావాలన్నా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే పది రోజుల్లాగా స్టోర్ ఉంటుంది. దీన్నే గిల్ల పెట్టడం అంటారు.
ఆవ
మనం జర్నీస్లో కూడా పచ్చి కూరని తీసుకెళ్లకుండా ఇలా ఆవగిల్ల పెట్టి తీసుకెళ్తే బాగుంటుంది.
కుక్ చేసుకోవడం
కొంచెం లేట్ అయినా కర్రీ అనేది పాడు కాదు, ముక్కలు అనేవి అలానే ఉంటాయి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకుని అందులోనే ఒక బిర్యానీ ఆకు, జీలకర్ర వేసి అవి కొంచెం వేగిన తర్వాత ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్ను అందులో వేసి బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ యాడ్ చేసి అది కూడా బాగా కలపాలి. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కలిపి అందులోనే ఒక చిన్న టమాటా పీసెస్గా చేసి యాడ్ చేయాలి. ఆ తర్వాత ఇలా ఆవగిల్ల పెట్టుకున్న గారకాలని అందులో వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి.
ఒక త్రీ ఫోర్
ఒక చిన్న సైజు నిమ్మకాయను కూడా యాడ్ చేయాలి. ఆ తర్వాత ఇలా వాటర్ ఊరుతాయి, ముందు వాటర్ వేయకముందే. తర్వాత సరిపోయినన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. పులుసు ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత కుక్కర్ని విజిల్ పెట్టేసేయాలి. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ముక్క అనేది మెత్తగా ఉడికిందా లేదా అని మూత తీసి చూసుకోవాలి. చూడండి కర్రీ అనేది ఎంత బాగా రెడీ అయిందో, చూడటానికే బాగుంది కదా, టేస్ట్ కూడా అంత బాగుంటుంది తింటే.
ఇప్పుడు హై
ఫ్లేమ్లో పెట్టుకుని one and half tablespoon ధనియాల పొడి, తర్వాత కొంచెం కరివేపాకు, కసూరి మేతి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఉంటే ఖచ్చితంగా వేయండి, లేకపోయినా పర్వాలేదు. కొంచెం మిరియాల పొడి యాడ్ చేయాలి ఖచ్చితంగా. ఈ గారకాల కూరలో అది వేస్తేనే టేస్ట్. ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆపేయడమే, సర్వ్ చేసేసుకుని తినడమే. చూడండి కర్రీ ఎంత బాగుందో, అంతే టేస్ట్గా ఉంటుంది. మనం ఆల్రెడీ ఉప్పు కారం ముందే కలిపి పెట్టాం కాబట్టి సరిపోకపోతే మళ్ళీ చూసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇంతకీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Bye bye.